ప్రతి ఊరికి ట్రాలీ, ట్యాంకరు, నీళ్లు పెట్టడానికి ట్యాంకరు, ప్రతి ఊరికి శ్మశాన వాటిక, ప్రతి ఊరికి మరి పల్లె ప్రకృతి వనము, తర్వాత ప్రతి ఊరికి సెగ్రిగేషన్ షెడ్, క్రీడా ప్రాంగణము, ఇట్లా ప్రతి ఊరికి మన ఊరు మన బడి పేరు మీద ఊర్లో ఉన్న పాఠశాలను మరమ్మతు చేస్తూ ఇట్లా అనేక రకాలుగా ఊరికి సంబంధించిన మనం ఏది అడగకుండా కేసీఆరే గ్రామ పంచాయతీలు మొదలుపెట్టి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనము, నర్సరీ, ఈ కార్యక్రమాలు. తర్వాత బీటీ రోడ్లు మనకు అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి పదేళ్లలో మనము మరి నిడిగొండ దగ్గర నుంచి వెళ్ళి ఇటు దాసన్నగూడెం వరకు ఈ రోడ్ వేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మీ అందరి ఆశీర్వాదంతో నాలుగు సార్లు నన్ను గెలిపించిన భాగ్యం. ఇక్కడ అనేక రకాలుగా ఇంటింటికి చుట్టం లెక్కనే నన్ను అన్ని రకాలుగా మంచి మెజార్టీ నన్ను గెలిపించింది. కానీ మొన్న ఎన్నికల్లో కడియం శ్రీహరి బ్లాక్మెయిల్ చేసి నాకు గనుక బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే నేను కాంగ్రెస్కు పోతానని కేసీఆర్ గారిని బ్లాక్మెయిల్ చేస్తే, rajaiah నువ్వు ఎమ్మెల్సీ మంత్రి ఐదు, ఇప్పుడు గణపురాన్ని జనగాం గెలిపించే ఇన్ఛార్జి నీకు ఇస్తాం, రెండు గెలిపించమంటే వరంగల్ మొత్తంలో ఈ రెండింటిని మనమే గెలిపించుకోగలిగినాం. మరి ఈయన అన్న విశ్వాసంతో ఉన్నాడంటే ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఇలా కడియం శ్రీహరి నమ్మించి మోసం చేసిండు. బిడ్డకు ఎంపీ టికెట్ కావాలంటే ఎంపీ టికెట్ తీసుకున్నాడు, కేసీఆర్ ఇచ్చిన ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడు, కేటీఆర్ ఇచ్చిన ఐదు కోట్లు తీసుకున్నాడు, హరీష్ రావు ఇచ్చిన మూడు కోట్లు, ముప్పై మూడు కోట్లు ముల్లె కట్టుకున్నాడు. తెల్లారంగానే మరి రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండు రెండు వందల కోట్లకు. అలాంటి దుర్మార్గుడు చేయబట్టి ఇలా మనకి గతి వచ్చింది. అందుకనే కే కడియం శ్రీహరికి ఏమైనా సిగ్గు శరం ఉండేదంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నువ్వు కాంగ్రెస్ పార్టీ ఉండరా, తడాక నీ సంగతి ఏందో నా సంగతి ఏందో చూసుకుందామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేరలే. మనము తులం మనం ఏంటంటే కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం అంటే నేను తులం బంగారం అన్నాడు, ఇల్లే ఎగబెట్టిండు. తర్వాత రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నాడు, ఎగబెట్టిండు. వికలాంగులకు నాలుగు వేలు కాదు ఆరు వేలు ఇస్తానన్నాడు, ఎగబెట్టిండు. ఏ ముసలోనికి ఒక్కోడికి అవుతాడు, ముసల్దానికి ముసలోనికి కోడలకు కూడా ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, అదేగబెట్టిండు. ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, అదేగబెట్టిండు. తర్వాత కౌలు రైతులకు పదిహేను వేలు అన్నాడు, అదేగబెట్టిండు. ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు అన్నాడు, అదేగబెట్టిండు. భూమి లేని వాళ్ళకు కూడా మరి వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, అదే కొట్టిండు. రెండు వేల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, అదే కొట్టిండు. మొత్తం ఏది పడితే అది ఎగగొట్టుడే. ఏదో చెప్పుకోవడానికి మరి ఒక ఆర్టీసీ బస్సు ఫ్రీ అంటే మరి మన ఊరికి ఎన్నిసార్లు ఆర్టీసీ వస్తుంది, ఎందరు ఎక్కుతారు, ఎన్నిసార్లు బయట ఊరికి వెళ్తారు? మొత్తం కలిపితే యావరేజ్గా ఒక్కొక్క ఆడ ఆడవాళ్ళకి యాభై రూపాయలు కూడా లాభం ఉండదు దానికి. కానీ దాని పేరు బస్సు ఫ్రీ అని పెట్టింది తప్ప ఒక్కటంటే ఒక్కటి చేయలే. ఆడోళ్ళకి ఎక్కువ నష్టం చేసిండు. ఆడోళ్ళకు ఇరవై ఐదు వందల నష్టం చేసిండు, ఆడోళ్లకు రెండు వేలు నాలుగు వేల పెన్షన్ నష్టం చేసిండు, ఆడోళ్లకు స్కూటర్ నష్టం చేసిండు, ఆడోళ్లకు కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం అని అన్యాయం చేసిండు. మొత్తం చీరలు ఈసారి బతుకమ్మకు చీరలు ఇయ్యలే, యూరియా బస్తాలు లేవు.
చీరలు కూడా ఇయ్యలే.
ఎన్నని చెప్పాలో వాటి గురించి వాడిని బొందవురుగా.
అని బొద్ద బొద్ద అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే పాలన చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఈ ఊర్లో ఏమన్నా ఐదో పదో ఇరవయో ఇందిరమ్మ ఇండ్లు వస్తే మరి నేను మీ అందరి ఆశయంతో మొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచి మళ్ళీ బీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్లో గెలిచినప్పుడు మొత్తం ఇరవై మూడు వేల ఇండ్లు ఇచ్చినాం మనం. ఇక్కడ ఎక్కువ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయంటే మనము, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకంటే ముందుగా మరి పొన్నాల లక్ష్మి ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ అందరికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. తర్వాత నేను ఇచ్చిన ఇండ్లే ఇవి. నక్కకు నాగలోకం, మనం ఇచ్చిన ఇళ్ళల్లో పోల్చుకుంటే నక్కకు నాగలోకం ఉన్నంత తేడా ఉన్నది. కాబట్టి ఎప్పుడు ఎలక్షన్లు రేపు రేపు ఎల్లుండో నోటిఫికేషన్ వస్తుందంటారు. మన ఊర్లో రేపు సర్పంచో, ఎంపీటీసో, ఉప సర్పంచో, వార్డు మెంబరు ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ వాళ్ళకే ఉన్నది. ఎవరు కూడా ఒక ఇంటికి పోయి ఇంక చేసినామని అడిగేదానికి వాళ్ళకి ఏం లేదు. అదనంగా ఒక పైసలు ఆ ఇంటికి. కాబట్టి మనం చేసిన పనులే జరుగుతున్నాయి. కాబట్టి ఓటు అడిగే హక్కు మనకే ఉన్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ రేపు గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగిరేయాలని తెలియజేసుకుంటూ మరి ఇంత వర్షం ఉన్న మరి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ శ్రేణులకు, మహిళా మాతల్లులకు, నాయకులకు, కార్యకర్తలకు నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ఏళ్ళల్లా చేసిన అభివృద్ధి సంక్షేమాలే కనబడుతున్నాయి. కేసీఆర్ గారు చేసిన పనులను చెప్పుకోలేక మొన్న వందకు రెండు ఓట్లు తక్కువ రావడం వల్ల మనము సీఎంగా కేసీఆర్ కాలేకపోయింది. మంచి ప్రతి ఊర్లో ఒక మాట ఏంటంటే హనుమంతుని గుడి లేని ఊరు ఉండదు, కేసీఆర్ గారు పథకం పొందని ఇల్లు ఉండదు అని చెప్పేసి ఒక నానుడి. ఈ రోజు లక్ష్మీ తండా గ్రామ పంచాయతీ అయిందంటే కేసీఆర్ పెట్టిన భిక్ష. అందరు చప్పట్లు కొట్టాలి. మనము ఇంతకుముందు అవసరాన్ని బట్టి మాట్లాడితే పత్తే షాపులు పోవాల్సి వచ్చేది. మనం మనకు ఒకటో రెండో ఇబ్రాంపురం వార్డు మెంబర్లు ఇస్తే అక్కడికి పోయి ప్రతిదానికి అక్కడికి పోయే పరిస్థితి ఉండే. ఈ రోజు ఓటు కూడా ఇక్కడనే వేసుకునేటట్టు బూత్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ అన్ని కూడా వ్యవసాయానికి సంబంధించిన ఇండ్లే. ఏ ఇంట్లో తీసుకున్నా రైతు ఉంటే రైతు బంధు పేరు మీద పదకొండు సార్లు సంవత్సరానికి పది వేల రూపాయల చొప్పున ఐదు గుంటలే ఉండని, ఐదు ఎకరాలు ఉండని, యాభై ఎకరాలు ఉండని ప్రతి ఒక్కరికి టింగ్ టింగ్ అని రెండు సార్లు సపోర్ట్ వచ్చిందంటే బ్యాంకులో పైసలు పడ్డట్టే, అంత గొప్పగా ఉండే. ఆ రైతుకు ఆ రైతుకు హాఫ్ హెచ్పి, మూడు H P, five H P, seven H P ఎన్ని మోటార్లున్నా, ఎన్ని బోర్లున్నా, కాలువలల్లో మోటార్లు వేసుకున్నా, ఏది వేసుకున్నా కూడా ఫ్రీ కరెంటు కేసీఆర్ గారు ఇచ్చిండు. రైతు చచ్చిపోతే ఐదు లక్షల రూపాయల బీమా ఇచ్చిండు. రైతు రైతు తల్లి తండ్రి ఎవరన్నా ఉంటే ఆ రైతు మీద ఆధారపడొద్దని చెప్పేసి కళ్ళుకో పొగాకో అవసరం ఉంటుందని రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండు. అదేవిధంగా ఆ రైతు ఇంట్లో రైతు కనుక చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. రైతు ఇంట్లో భర్త చనిపోయిన వితంతు ఉంటే రెండు వేలు, ఒంటరి మహిళ ఉంటే రెండు వేలు, వికలాంగుడు ఉంటే నాలుగు వేలు. ఆ ఇంటింటికి నల్లిచ్చిండు కేసీఆర్ గారు. ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కంటి పరీక్షలు చేయించిండు కేసీఆర్ గారు. మాట్లాడకండి. ఎంతమంది ఉంటే అంతమందికి కళ్ళ పరీక్షలు చేసి అవసరం ఉన్న వాళ్ళకు కళ్ళ మందులు, లేకపోతే కళ్ళద్దాలు, అవసరమైతే కంటికి ఆపరేషన్ చేయించిండు. ఇంటింటికి తాగడానికి నీళ్ళు ఇచ్చిండు. అంటే ఒక ఇంటికి ఎన్ని అవసరాలు ఉంటాయో ఆ ఇల్లు బాధలన్నీ కూడా కేసీఆర్ తీర్చిండు. ఇప్పుడు ఇంటింటికి యూరియా బస్తా తీసుకొచ్చి లారీలు వచ్చేసిన పరిస్థితి ఉంటే ఇవాళ ఎకరానికి ఒక్క బస్తా కూడా ఇయ్యలేని పరిస్థితి, పదిహేను రోజులు నిలబడితే కూడా పడని పరిస్థితి. బతుకమ్మ పండుగ చేసుకుంటే లైట్లు పెట్టలేని పరిస్థితి. ఇవాళ ఏది కూడా ఒక్కటంటే ఒక్కటి కాకుండా ఇవాళ ఇప్పటికే ఐదు వందల యాభై నాలుగు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మహబూబాబాద్లో ఎక్కువ గ్వారే ఉంటారు మన వాళ్ళందరూ కూడా. ఎరువుల కోసం అక్కడ చనిపోతా ఉన్నారు, సోయి తప్పి పడిపోతా ఉన్నారు తిండి లేక. మరి యూరియా కోసము కొట్లాడే పరిస్థితి వచ్చింది, దౌర్భాగ్యం ఏర్పడ్డది. కాబట్టి ఈ రోజు ఏ ఒక్కడి కూడా కాంగ్రెస్ చేయలే. ఇప్పటి వరకు ఇక్కడ ఇంతకుముందు మనల్ని చెప్పి తొమ్మిదో పదో ఇందిరమ్మ ఇండ్లు రావచ్చు, కానీ నేను నా ముందు పున్నాలక్ష కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో అన్నీ నేనున్నప్పుడు ఇచ్చినే. ఇరవై మూడు వేల ఇండ్లు ఇచ్చినాం. మొత్తం గణపురం నియోజకవర్గానికి ఇరవై మూడు వేల ఇండ్లు ఇచ్చినాం. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు ముప్పై ఐదు వేలు అంటున్నారు, మూడు వేల ఐదు వందలు ఇచ్చినాం అంటున్నారు. కానీ పన్నెండు వందల మంది కూడా మొదలు పెట్టలే. తర్వాత ఒక రెండు వందల ఇరవై మందికే బిల్లు వచ్చింది, మిగతా వాళ్ళ బిల్లు రాలే. ఎందుకంటే బిల్లు ఒకవేళ బేస్మెంట్ వరకు కడితే లక్ష లక్షన్నర ఖర్చు అయితే ఆ పైసలు వస్తాయో రావో. రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, నన్ను కోసుకుని తిన్నా నా దగ్గర పైసలు లేవు, తర్వాత నన్ను పైసల కోసం అప్పుల కోసం పోతే మరి చెప్పులు ఎత్తుకొని పోయటం లెక్క నన్ను చూస్తా ఉన్నారు కాబట్టి నేను ఏమి ఇయ్యలేని వరకు అమ్మో ఏం లేవంటాడు ఇంటి యజమాని, ముఖ్యమంత్రి ఏం లేదంటాడు. కాబట్టి మనం ఇల్లు కట్టుకుంటే బిల్లు వస్తుందా రాదని ఎవరు కూడా ఇల్లు కూడా కట్టుకోవట్లేదు. మళ్ళా కేసీఆర్ వస్తే ఎంత మందికి ఇల్లు అవసరం అంటే అంతమందికి తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ప్రతి వాళ్ళకు మనం ఇచ్చి, మనం ఏమనుకున్నామంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు అంటే గ్వారు ఉంటే ఆరు లక్షలు అనుకున్నాం.
శాలువా తెచ్చి కప్పుతావు కానీ నీళ్ళు పడతానే కదా. ఏ శాలువా?
వీడు ముందు ఆరు అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఐదే అంటున్నాడు.
వెనక సీట్లో ఉన్నది.
కాబట్టి మళ్ళా కేసీఆర్ వస్తేనే మళ్ళీ ఈ పథకాలన్నీ నెరవేరుతాయి.
టవల్ కప్పిద్దామా? ఏం కాదు.
ఈ రోజు లక్ష్యం తండలో గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగిరేయాలంటే మీరు అందరు కూడా మళ్ళా కేసీఆర్ గారు రావాలని కారు గుర్తు ఓటేయాలి. ఇవాళ ఎలక్షన్లు కావు, నేను ఎమ్మెల్యే కూడా కాదు. మనం అందరం నమ్మించి నమ్మి కడియం శ్రీహరిని గెలిపిస్తే ఆయన రెండు వందల కోట్లకు కాంగ్రెస్ అమ్ముడు పోయిండు, ఆయన అమ్ముడు పోయిండు, ఆయన బిడ్డ అమ్ముడు పోయిండు, ఇద్దరు అమ్ముడు పోయిండు. మనల్ని అందరినీ కుదబెట్టి మనం కష్టపడి ఆయనకు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిపించినాం. ఆ గెలిపిస్తే దాన్ని బ్లాక్మెయిల్ చేసి కేసీఆర్ బ్లాక్మెయిల్ చేసి కేసీఆర్ ఇచ్చిన ముప్పై మూడు వేలు తీసుకుపోయిండు, ముప్పై మూడు కోట్లు తీసుకుపోయిండు. మళ్ళీ ఆడ రెండు వందలకు అమ్ముడు పోయిండు.
మైక్ మీద నిలబడతా, మైక్ మైక్ దొరుకుతుంది, మైక్ ఇక్కడ మైక్ దొరుకుతుంది.
టికెట్ ఇచ్చినాక, బిడ్డకు బీఫామ్ ఇచ్చినాక, ఎంపీ టికెట్ ఇచ్చినాక, ఆయన ఎమ్మెల్యే చేసినాక కూడా అన్ని ఎగబెట్టి ఈరోజు కాంగ్రెస్ కోసం పోయిండు. కాబట్టి కడియం శ్రీహరి ఊరికి వస్తే తరిమి కొట్టాలి. ఎందుకంటే ఇప్పటివరకు మన ఊరికి చేసింది ఏం లేదు. కడియం శ్రీహరి ఏది చేసినా కూడా మీ ఆశీర్వాదంతో వరుసగా నాలుగు సార్లు నేను గెలిచిన కాబట్టి అన్ని పనులు ఇక్కడ నేనే చేస్తున్నా. అనేక సందర్భాల్లో ఇక్కడికి రావడం కూడా జరిగింది. మిమ్మల్ని అందరినీ ఒక్కటే కోరుకుంటున్నా, రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆర్ గారికి ఒక దండం పెట్టి మనం అందరం కూడా మరి కారు గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఓటు అడిగే హక్కు మీకే ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకులకే ఓటు అడిగే హక్కు ఉన్నది. ఏ కాంగ్రెస్ వానికి ముఖం లేదు. ఎందుకంటే ఏం చేయలే. అన్న మీరు అన్నట్టు తొమ్మిదో పదో ఇరవై ఇడ్లు వచ్చినా కూడా అవి ఇప్పుడే బేస్మెంట్ దగ్గరే ఉన్నాయి. వాళ్ళ బిల్లు రాకుండా కొట్లాడుతున్నారు. పేపర్లలో స్టేట్మెంట్ వస్తుంది, నా పిల్ల తాళిబట్ట పెట్టినా ఇప్పటివరకు ఒక పైసా రావట్లేదు, నేను సచ్చు తప్ప నాకు వేరే మార్గం లేదని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు టీవీలల్లో. సరే, ఏదేమైనా కూడా ఈ రోజు మీరు అందరు కూడా గ్వార్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటేనే గ్వార్. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి. గ్వార్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ అంటే గ్వార్. ఎప్పుడు కూడా మీరు కారు గుర్తు కొట్టేసి అనేక సార్లు గెలిపించారు. నన్నైతే నాలుగు సార్లు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.